Hi friends, welcome to our channel.
ఇది నా ఫస్ట్ వ్లాగ్ అండి. ఈరోజు వ్లాగ్లోకి వెళ్దాం. ముందుగా నేను పాలను వేడి చేసుకుంటున్నాను. మా బాబుకి ముందుగా పాలు పోస్తున్నాను. మా బాబు మీగడ ఉంటే పాలు తాగడనేసి నేను పాలను ఇలా వడకట్టుకుంటున్నాను. ఇప్పుడు పాలల్లో హోమ్ మేడ్ ప్రోటీన్ పౌడర్ అని నేను ఇంట్లోనే తయారు చేశానండి, అది వేశాను. చక్కెర కూడా వేశాను. పాలను
ప్రోటీన్ పౌడర్ చక్కెర కలిసేలాగా కలుపుకుంటున్నాను. ఈ ప్రోటీన్ పౌడర్ అంటే మా బాబుకు చాలా ఇష్టం. నేను బయట బూస్ట్ హార్లిక్స్లు చాలా తక్కువగా కొంటూ ఉంటాను. ఇంట్లోనే ఇలా హోమ్ మేడ్గా ప్రోటీన్ పౌడర్ తయారు చేస్తూ ఉంటాను. ఇలా ఇంట్లో చేసిన ప్రోటీన్ పౌడర్ అంటే మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టం. మా బాబుకి పాలు ఇచ్చేసాను.
ఇప్పుడు నేను కాఫీ కలుపుకుంటున్నాను. కాఫీ కోసం కాఫీ పౌడర్ చక్కెర వేసుకుంటున్నాను. నాకు కాఫీలో మీగడ అంటే నచ్చదు, అందుకోసం అనేసి నేను కూడా పాలను వడకట్టుకుంటున్నాను. ఇలా కాఫీ ఇలా దొర్లించుకుంటే చాలా బాగుంటుంది. స్పూన్తో కలుపుకున్న దానికంటే ఇలా దొర్లించుకుంటే బాగుంటుంది. నేను ఇప్పుడు కాఫీని తాగుతున్నాను. కాఫీ తాగేసాను. బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము, కాకపోతే బ్రేక్ఫాస్ట్ షూట్ చేయలేదండి. ఇప్పుడు మటను తీసుకొచ్చారు. మటను ఆకుకూరలను విడివిడిగా తీసుకుంటున్నాను. కొత్తిమీర పుదీనాను శుభ్రంగా తీసుకొని ఇలా పక్కన పెట్టుకొని కడుక్కొని పెట్టుకుంటున్నాను. కొత్తిమీర పుదీనాలో మొత్తం చెత్త మొత్తం తీసేసి నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు మటన్ కూడా వాష్ చేసుకుంటున్నాను. మటన్ కూడా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మటన్లోకి ఉల్లిపాయను పచ్చిమిర్చీలను కట్ చేసుకుంటున్నాను. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను ఒక ఐదు పచ్చిమిర్చీలను కట్ చేసుకుంటున్నాను. ఇలా కొత్తిమీర పుదీనాను కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మటన్ కుక్ చేసుకుంటున్నాను. మటన్ కుక్ చేయడం కోసం స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. మూడు లవంగాలు, రెండు యాలకులు, వన్ ఇంచు దాల్చిన చెక్క, రెండు బగారా ఆకులు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న పుదీనా వేసుకున్నాను. కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని ఉల్లిపాయ ముక్కలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకున్నాను. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ని కూడా వేసుకున్నాను. మటన్ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకుంటున్నాను.
ఇప్పుడు మూత పెట్టుకొని మటన్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక పక్కన రైస్ కోసం స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని ఆయిల్ని వేసుకున్నాను. వన్ ఇంచు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు వేసుకున్నాను. నాలుగైదు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనాను వేసుకున్నాను. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్నాను. ఇప్పుడు వాటర్ని వేసుకున్నాను. నేను రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసుల వాటర్ వేసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పును వేసుకొని మూత పెట్టుకొని ఈ వాటర్ని మరిగించుకోవాలి. ఇక్కడ మటన్ని ఒకసారి చెక్ చేసుకుందాం. ఇలా మటన్లో వాటర్ మొత్తం ఊరుతాయి. ఇప్పుడు మనం గరం మసాలాని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఇక్కడ వాటర్ కూడా మరుగుతున్నాయి. మనం నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ మటన్ని చెక్ చేసుకుందాం. మటన్లో వాటర్ మొత్తం ఎగిరిపోయాయి. ఇప్పుడు రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక పక్కన స్టవ్ పైన నీళ్ళను వేడి చేసుకోవాలి. ఇక్కడ రైస్ వాటర్ కూడా ఎగిరిపోయాయి కాబట్టి మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇక్కడ మటన్ కూడా ఉప్పు కారం వేసుకున్న తర్వాత మూడు నాలుగు నిమిషాలు కుక్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వేడి నీళ్ళను వేసుకోవాలి. మనం పక్కన వేడి చేసి పెట్టుకున్న నీళ్ళను వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మటన్ ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ రైస్ ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. ఇక్కడ రైస్ కూడా మనకి కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని రైస్ని పక్కన పెట్టుకుందాం. ఇక్కడ మటన్ కూడా ఉడికిపోయింది. మటన్ ఉడి ఉడికిన తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీరను వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒకటి నుంచి రెండు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇక్కడ మనకు మటన్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను సర్వ్ చేసుకుంటున్నాను. మనం వండుకున్న బగారా రైస్ని మనము కుక్ చేసి పెట్టుకున్న మటన్ని వేసుకుంటున్నాను. ఇక్కడ లంచ్ అయిపోయిన తర్వాత మిగిలిన గిన్నెలన్నీ నేను వెంటనే కడిగేసుకుంటున్నాను. ఇలా గిన్నెలన్నీ కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈవినింగ్ మా పిల్లలు ఏదైనా మిల్క్ షేక్ చేయమని అడిగారు. బనానా తీసుకొస్తే మా పిల్లలు తినట్లేదనేసి బనానా మిల్క్ షేక్ చేద్దామనేసి బనానాను ఇలా తొక్కలు తీసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు బనానాలను ఒక మిక్సీ జార్లో వేసుకొని పాలను కూడా వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా చక్కెరను కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. అక్కడక్కడ బనానాలు పంటికి తగులుతూ ఉంటే చాలా రుచిగా ఉంటాయి కాబట్టి కొంచెము అక్కడక్కడ బనానాలు ఉండేలాగా మిక్సీ పట్టుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. నేను గ్లాస్లో సర్వ్ చేస్తున్నాను.
మీరు కావాలంటే ఐస్ క్యూబ్స్ మిక్సీ పట్టేటప్పుడైనా వేసుకోవచ్చు, లేదా ఇలా చివర్లోనైనా వేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే కమ్మనైన బనానా షేక్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇది నైట్ లాగండి. నేను నైట్కు టమాటా చారు చేస్తున్నాను. టమాటాలను తీసుకొని ఇలా చింతపండును కూడా కడుక్కొని వాటర్ వేసుకొని నానబెట్టుకుంటున్నాను. రైస్ కూడా కడుక్కొని పెట్టుకుంటున్నాను. టమాటాలు అలాగే ఒక ఉల్లిపాయ, నాలుగు ఐదు పచ్చిమిర్చీలను తీసుకున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చీలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు టమాటాలను కూడా కట్ చేసుకుంటున్నాను. ఇలా టమాటా చారు చేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఇలా టమాటాలను కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా టమాటాలను కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలను ప్యూరీలాగా పేస్ట్ చేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. ఇలా టమాటాలను మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటా చారు కోసం స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని ఆయిల్ని వేసుకోవాలి. పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చీలను పెట్టుకో వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని టమాటాలోని పచ్చిదనం పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ నానబెట్టుకున్న చింతపండులో నుంచి చింతపండు రసం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ టమాటా కూడా మంచిగా పచ్చివాసన పోయి మంచిగా వేగిపోయింది. ఇప్పుడు రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని టమాటాలను వేయించుకోవాలి. మరో పక్కన అన్నం కుక్ చేసుకుందామనేసి అన్నం పెట్టేశాను. ఇక్కడ ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపండు రసంని వేసుకోవాలి. కొద్దిగా వాటర్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ వేయించి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. ఇక్కడ రైస్ కూడా వాటర్ ఎగిరిపోయాయి, అందుకే మూత పెట్టుకుని పక్కన పెట్టుకున్నాం. రైస్ కూడా రెడీ అయిపోయింది. మనకు రైస్ రెడీ అయిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇక్కడ టమాటా చారు కూడా ఐదారు నిమిషాలు మరిగింది. ఐదారు నిమిషాలు మరిగిన తర్వాత కొద్దిగా కొత్తిమీరను ఫ్రెష్గా ఉన్న కరివేపాకును అయితే వేసుకోండి. నా దగ్గర లేదనేసి నేను కొంచెం డ్రై అయిపోయిన కరివేపాకుని వేసుకున్నాను. పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకొని రెండు నుంచి మూడు నిమిషాల వరకు మరిగించుకోవాలి. ఇవాళకి ఇంతేనండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. Thank you for watching.